హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము కట్ బజ్జీ, మా మిర్చి బోండా రెండు చేస్తున్నాం చూడండి.
మిరపకాయ బజ్జీ రెండు చేస్తున్నాము చూడండి.
దానికి కావాల్సిన బజ్జీ కట్ చేసుకోండి.
కావాల్సిన
బజ్జీ
ఇది కట్ బజ్జీ కోసం ఫ్రెండ్స్, మిరపకాయ అలాగే ఉండాలి.
ఇది కట్ బజ్జీ కోసము మైదా పిండి,
శనగపిండి వేసాను.
శనగపిండి, సాల్ట్,
టేస్ట్ సరిపడేంత సాల్ట్.
రుచికి సరిపడేంత సాల్ట్, సోడా పొడి సగమైనంత,
కట్ బజ్జీకి ఇంత మాత్రమే వేసుకోవాలి ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది.
చాలా కారం పొడి.
కారం పొడి వద్దులేమ్మా, పిల్లలు అంత తినలేరు.
ఇప్పుడు బాగా కలుపుకుందాం.
అవునా? మెత్తగా కలపాలి ఇది బాగా.
పిండి బాగా కలపాలి ఫ్రెండ్స్, బాగా బీట్ చేసినట్టు కలుపుకుంటే బజ్జీ బాగా టేస్ట్ వస్తుంది, ఫ్లఫీగా ఉంటుంది.
హాఫ్ కేజీనే చేసావా?
వేసేసి హాఫ్ కేజీ వేసినాను.
హాఫ్ కేజీలో.
మిరపకాయ
చూడండి ఫ్రెండ్స్, పిండి ఇట్లా బాగా ఫ్లఫీగా బాగా ఇట్లా ఉండాల, అప్పుడే బజ్జీ బాగుంటుంది.
మిరియాల పొడి వేసినాను.
ఇట్లా ఉండాల కట్ బజ్జీ కోసం ఇది. చూడండి ఫ్రెండ్స్, బజ్జీకి ఈ టెక్స్చర్ ఉండాలి. ఇట్లా కలుపుకుంటే చాలా బాగుంటుంది కట్ బజ్జీకి. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్, బజ్జీలు వేస్తా ఉన్నాను. కట్ బజ్జీ కదా ఫ్రెండ్స్, ఇలా మిరపకాయ బాగా లావుగా ఉంటే టేస్ట్ బాగుంటుంది. కట్ చేయకుండా అలాగే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని బజ్జీలను వేయించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మీడియంగా కాల్చుకోవాలి. మళ్ళీ కట్ చేసి ఆయిల్లో వేస్తాము.
చూడండి ఫ్రెండ్స్, కట్ బజ్జీ రెడీ అయిపోయినాయి. దీని కట్ బజ్జీ పైన మిరియాలు, జీలకర్ర, ఉప్పు వేసి ఆడించుకోండి పౌడరు. ఇట్లా చల్లుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆనియన్స్, ఇలా లెమన్, కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మా అమ్మ, మా వదిన, మా అత్త టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. Okay friends, ready.
చూడండి ఫ్రెండ్స్, తింటున్నాం.
నిమ్మకాయ ఇలా పిండినా.
సూపర్ గా ఉన్నాయి.
ఓ ఎమ్మి.
ఏమ్మా, బాగుంటాయి.
బాగుంది, సూపర్ ఉన్నాయి.
బాగుంటాయమ్మా. నేను ఎప్పుడు చేసింది ఇది. అవునా? నాకు తెలియదు. తొందరగా అయిపోతుంది.
సూపర్ టేస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏమొస్తుంది, బాగుంటుంది. అదే కదా, వర్షం పడుతుంది,
తింటుంటే కరుం కరుం అంటున్నాయి.
వర్షం పడేటప్పుడు సూపర్ ఉంటాయి.
ఇంకా బాగుంటాయి చలికి వర్షానికి.
చలికి వేడి వేడిగా సూపర్ గా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. మీరే కదా ఎంకరేజ్ చేయాల్సింది. ప్లీజ్. Bye friends.
ఇవి మామూలు బజ్జీలు. Okay, bye friends. Super taste ఉన్నాయి, ట్రై చేయండి ఒకసారి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అడుగుతాను. చేయాలా?